Hello my beautiful and gorgeous womens, ఈరోజు మేము విజయవాడ కృష్ణవేణి హోల్సేల్ క్లాత్ మార్కెట్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర బెస్ట్ కాటన్ క్లాత్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మంచి మంచి కాటన్ శారీస్ అలాగే నైటీస్ అవన్నీ చూద్దాము. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి Vandanapu purna chandra Rao అండి, Shop No. 4. వీళ్ళ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా పిన్ చేస్తాను. Please let's go and checkout. వీళ్ళ దగ్గర అయితే cotton sarees, nighties, towels, bedsheets, pillows, pillow covers ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, దానివల్ల ఇంకా చాలామంది వరకు ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. Pure cotton saree starting price వచ్చేసి 300 రూపీస్ ఓన్లీ అండి. రండి చూద్దాం.
అందరికీ నమస్కారం. Welcome to my choice food, Krishnaveni complex, Vandanapu Purnachandra, shop number 4 అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కాటన్ చీరలు 300 నుంచి బ్లౌజ్ తో అండి. మీకు చాలా బాగుంటాయి, చాలా రేర్ గా వెళ్తే చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. మీరు చూసినట్టయితే కలర్స్ చాలా ఉంటాయి, అసలుకి చాలా బాగుంటాయండి. క్లాత్ గానీ బ్లౌజ్ గానీ అన్ని బాగుంటాయి, బ్లౌజ్ తో సహా ఇస్తారు. ఇదిగోండి శారీ, మీకు కలర్ కూడా దిగదు. శారీ ఫుల్ గ్యారంటీ, ప్యూర్ కాటన్ అండి. శారీ ఇలా వస్తుందండి, విడిగా బ్లౌజ్ ఇస్తాడు మనకి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, ఇది మొత్తం శారీ చూసారు కదండి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి, మీకు చాలా కలర్స్ దొరికితే మీరు ఈ వీడియో చూపించి మా దగ్గర చూపించినా గానీ మేము 300కే ఇస్తాము. సేల్స్ వాళ్ళకైనా హోల్సేల్స్ వాళ్ళకైనా ఒకటే రేటు, ఒకటి తీసుకున్న అదే రేటు ఇస్తామండి. మీకు డౌట్ అక్కర్లా, సింగిల్ సింగిల్ కూడా పీస్ కూడా మేము ఇస్తాము. ఇదిగోండి చూడండి కలర్స్, ఇదిగోండి ఇవన్నీ కలర్సే, డిజైనర్ పీసులు అండి. ఇదిగోండి శారీ, ఇలాగ మనకి బార్డర్ వచ్చేసేమో ఇలాగ మెరూన్ ఇస్తాడు, బార్డర్ కూడా చాలా బాగుంటదండి. ఇదిగోండి మీకు కావాలి జాకెట్ కూడా ఇస్తాడు, అక్కర్లేదు అనుకుంటే మీరు మెరూన్ కలర్ బార్డర్ జాకెట్ కూడా ఉంటది మన దగ్గర. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది, బ్లూ విత్ గ్రే కాంబినేషన్ అండి, చాలా బాగుంటది ఈ కలర్. ఒకసారి మీరు ఈ కలర్ లైక్ చేస్తే ఇంక రెండోసారి మీరే అడుగుతారు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇస్తాడు. మీకు శాంపిల్ శారీ ఎలా ఉంటది అంటే ఇదిగోండి ఫోటోలో ఇచ్చాడు, కావాలంటే చూసుకోండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, రేర్ కలర్స్ కూడా ఉంటాయండి. మీకు కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని శారీస్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఇది వద్దాము ఎల్లో మీద ఇదిగోండి బుటీస్ ఇచ్చారండి, ఫ్లవర్స్ ఇచ్చారు. ఎల్లో అసలుకి చాలా మంది ఎల్లోని చాలా మంది లైక్ చేస్తారు ఎల్లో కాబట్టి. మెహందీ కూడా మరి ఇదిగోండి అడుగుతారు ఎల్లోస్. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది, బుటీస్ వస్తుంది. పళ్ళు ఇదిగోండి, పళ్ళు ఫ్లవర్స్ ఇచ్చాడు. పళ్ళు చూసారా, పళ్ళు ఇస్తాడు, బుటీస్ ఇస్తాడు. శారీ ఎల్లో, ఎల్లో కూడా చాలా మంది లైక్ చేస్తారు. మనకు అంచు గ్రీన్ అంచు ఇచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇదిగోండి కనపడుతుందా, గ్రీన్ అంచు ఇచ్చి ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇందులో బ్లౌజ్ కూడా ఇచ్చాడు మనకి. ఇందాక బ్లూ చూసుకున్నాం కదండి, ఆ షేడ్ లో ఇదేమో ఎల్లోనండి. వీటి పేరు పుష్ప అండి, పేరు పుష్ప. ఒకవేళ మీరు మర్చిపోయి ఉంటే పేరు చెప్పినా కానీ మేము తీసిస్తామండి. పుష్ప శారీస్ అంటే మేము తీసిస్తాం. 300 రూపీస్ దాన్ని. ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా శారీలో ఇస్తాడండి చూసినట్లయితే. ఇదిగోండి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ 80 పాయింట్లు ఇస్తాడు మనకి బ్లౌజ్.
బ్లౌజ్ అండి అది.
ఇదిగోండి మీకు కావాలంటే ఫోటో కూడా ఉంది, ఫోటోలో లాగే ఇస్తాడు మీకు, ఏం డౌట్ అక్కర్లా. శారీ క్లాత్ బాగుంటది, కాటన్ క్లాత్ బాగుంటది. 300 కదా బాగోదేమో అనుకుంటారు, కాటన్ క్లాత్ బాగుంటది, అంతా బాగుంటది. మీరు ఒకసారి వాటర్ లో తీసాక గంజి కూడా అవసరం లేదు శారీకి, అంత బాగుంటది. ఒకసారి మీరు వచ్చి కొని వాడి చూస్తే మళ్ళీ నెక్స్ట్ టైం మీరే వస్తారని మాకు ఈ శారీస్ కావాలండి. ఇదిగోండి ఇందాక బ్లూ చూసాం, ఇప్పుడు ఎల్లో. ఇదిగోండి ఫోటో, ఇదిగోండి బ్లౌజ్. మీకు బ్లౌజ్ తో సహా 300 కండి. మీరు ఎన్ని తీసుకున్నా 300 పడిద్దండి. సింగిల్ పీస్ అయినా ఎన్నైనా కానీ రిటైల్ రేట్ అండి. గ్రీన్ అంచు ఇచ్చాడండి. ఇదిగోండి కనపడుతుందా గ్రీన్ అంచు. పేరు పుష్ప అండి, పుష్ప శారీస్ అంటే ఇస్తామండి. ఇదిగోండి ఫోటోలో ఉన్నట్టు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇస్తాడు. ఇట్లా కావాలంటే కలర్స్ అన్ని ఉన్నాయండి. మీరు చూసినట్టయితే కలర్స్ ఇదిగోండి, కలర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. కలర్స్ మీకు నచ్చిన కలర్స్ అండి, అన్ని బాగుంటాయి అండి. కలర్స్ అన్ని బాగుంటాయి, శారీస్ అన్ని బాగుంటాయి. మీకు డౌట్ అక్కడ క్లాత్ కూడా బాగుంటది.
ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిరా.
సరేనండి. ఇదిగోండి శారీ, శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. పళ్ళు కూడా ఇస్తాడండి.
కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు ఇలా ఇస్తాడండి, సూపర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా చీరలో అంచు కలిసింది ఇస్తాడండి. ఇందులో బ్లూ చూసుకున్నాం, ఎల్లో చూసుకున్నామండి. చూసారా అండి పళ్ళు, ఇదిగోండి పళ్ళు, పళ్ళు కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. శారీ కూడా బుటీస్ వచ్చి ఉంటదండి.
అంచు చూసారండి, అంచు చూస్తే మనకి ఇదిగోండి అంచు, అదిగోండి అంచు కూడా బాగుంటది, కాంబినేషన్ కూడా బాగుంటది అంచు కలరు. ఇదిగోండి బార్డర్ చూసినట్టయితే ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది. శారీ చాలా బాగుంటది, ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగుంటది. ఒకసారి మీరు కడితే చాలా బాగుంటదండి. మీరు నెక్స్ట్ టైం మా షాప్కి వస్తాడు, బ్లౌజ్ ఇలా ఇస్తాడండి. మీకు ఎగ్జాంపుల్ శారీ మొత్తం ఎలా ఉంటుందని తెలియాలంటే ఇదిగోండి ఫోటో ఇచ్చాడండి, ఫోటో కూడా ఉంది మన దగ్గర. ఇదిగోండి ఫోటోలో లాగే వస్తుందండి శారీ, సేమ్ అలాగే వస్తుంది, సేమ్ కలర్ ఇస్తాడు. మీకు డౌట్ అక్కర్లేండి, చాలా బాగుంటాయి శారీస్. మీరు కావాలంటే కృష్ణవేణి మార్కెట్ షాప్ నెంబర్ 4 అండి, Vandanapu purna chandra Rao. ఇందాక మనం చూసాం కదండి పుష్ప చీరలో కాటన్ శారీస్ 300 అండి. ఇప్పుడు మనం చూస్తుంది 100 రూపీస్ శారీస్ అండి. ఇదిగోండి ఇలా బుటీస్ ఇస్తాడు, ఇలా స్ట్రైప్స్ ఇస్తాడండి. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేసినట్టయితే ఈ రోడ్ కాటన్ అండి ఈ శారీ పేరు.
ఈ శారీ పేరేంటండి?
శారీ వచ్చేసి 100 రూపీస్. గ్యారంటీ కానీ క్లాత్ కానీ క్వాలిటీ కానీ మీకు ఎటువంటి డౌట్ లేదండి. ఇదిగోండి ఇలా బుటీస్ ఇస్తాడు, ఫ్లవర్స్ ఇస్తాడు, స్ట్రైప్స్ ఇస్తాడు. ఇదిగోండి చిన్న బార్డర్ ఇస్తాడు, అంచిస్తాడు. ఇదిగోండి శారీ ఒకసారి ఓపెన్ చేసి చూసినట్లయితే మనం ఇదిగోండి ఇలా ఇస్తాడండి. దీనికి బ్లౌజ్ రాదండి, క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటది. ఇలా స్ట్రైప్స్ ఇస్తాడండి. ఒక్కసారి మనం శారీ ఓపెన్ చేసినట్టయితే ఇదిగోండి శారీ ఇలా ఇస్తాడండి. శారీ చాలా మెత్తగా ఉంటది. ఒకసారి మీరు మాత్రం చూస్తే కనుక మీరే చెప్తారని మీరే అడుగుతారు. చాలా మంది చాలా సార్లు తీసుకెళ్తారు మా దగ్గర, అడిగి తాను తానుగా తీసుకెళ్తారు. చాలా మంది అసలు కారులో వచ్చి తీసుకెళ్తారండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగ వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి స్ట్రైప్స్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి స్ట్రైప్స్ వస్తుంది. కలర్ పింక్ కలర్ అండి. ఇందులో కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి బార్డర్ వచ్చేసేమో ఇలా ఇస్తాడండి మనకి బార్డర్. ఇదిగోండి ఇలా చిన్న చిన్న బుటీస్ ఇస్తాడు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, బ్లౌజ్ రాదు. శారీ మాత్రం 100 రూపీస్ ఏనండి.
సరే.
పెట్టుబడులు కూడా చాలా బాగుంటదండి. ఇందులో వచ్చేది రంజాన్ కాబట్టి చాలా బాగుంటది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా చూసినట్టయితే మన దగ్గర అన్ని కలర్స్ ఉంటాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా ఇస్తాము, ఎన్ని కావాలన్నా ఉంటాయి మన దగ్గర. శారీ చూసారు కండి, శారీ చూసారు, పళ్ళు చూసారు, కలర్స్ చూసారు. ఇంకా కలర్స్ ఉన్నాయి అందులో, మనకి ఇంకా చాలా కలర్స్ వస్తాయి. మీకు కావాలంటే ఒకసారి మీరు ఈ వీడియో చూపించి మాకు ఈ శారీస్ కావాలంటే మీకు కన్ఫామ్ గా ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇస్తాము, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. మన దగ్గర అన్ని ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. ఇదిగోండి శారీ ఇలా ఉంటది. కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. పెట్టుబడులు కూడా చాలా బాగుంటది, 100 రూపీస్ పడుతుందండి. చూసినట్టయితే బుటీస్ ఇస్తాడు, ఇదిగోండి బార్డర్ ఇస్తాడండి, స్ట్రైప్స్ ఇస్తాడు.
ఇందాక కాటన్ చీరలు చూసాం కదండి, 300 నుంచి 100 రూపాయల దాకా. మరి ఇప్పుడు నైటీస్ చూద్దామండి. ప్యూర్ కాటన్ అండి నైటీస్. ఒకసారి చూసినట్టయితే ఇదిగోండి కలర్స్ 150 రూపాయలేనండి. 150 రూపీస్ పడితే 150 దగ్గర నుంచి 500 దాకా అన్ని సైజులు ఉంటాయండి మన దగ్గర. ప్యూర్ కాటన్ అండి. ఒక నైటీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రీ సైజ్ ఇస్తామండి, మేమే క్లాత్ తీసి ఓన్ గా కుట్టిస్తామండి. క్లాత్ మాత్రం ఫ్రీగా ఇస్తాడు. ఇదిగోండి చూసినట్టయితే ఇదిగోండి నెక్ ఇస్తాడు, ఫ్లవర్ ఇస్తాడండి. ఇదిగోండి మీరు చూసినట్టయితే దీనికి పాకెట్ కూడా ఇస్తాడండి మనకి. క్లాత్ ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి. XL నుంచి 5XL దాకా ఉంటాయండి. ఫుల్ హ్యాండ్స్ నైటీస్ కూడా ఉంటాయి మన దగ్గర. మీరు చూసినట్టయితే ప్యాచ్ వర్క్ ఉంటాయి. కొత్తగా ఇప్పుడు చాలా బాగా వెళ్తున్నాయండి. సేల్స్ వాళ్ళు కూడా చాలా బాగా తీసుకెళ్తున్నారు. చూసారు కదండి సైజ్ కానీ క్లాత్ కానీ క్వాలిటీ కానీ. ఇదిగోండి ఇట్లా కలర్స్ ఉంటాయండి. మీరు చూసినట్టయితే మన దగ్గర వర్క్ టైప్ కూడా ఉంటాయండి నైటీస్, వర్క్ టైప్. ఇదిగోండి వర్క్ టైప్ చూడండి. మన దగ్గర ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, బాగా వెళ్తున్నాయి ఈ వర్క్ టైప్ నైటీస్ కూడా. కావాలంటే ఇంకా ఫ్రీ సైజ్ నైటీస్ కూడా ఉంటాయండి మన దగ్గర. ఫ్రీ సైజ్ నైటీస్ చూసినట్టయితే వర్క్ టైప్ చూసారు కదండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, మీరు చూసినట్టయితే ఇదిగోండి వర్క్ టైప్ అండి. చూసారా ప్యాచ్ వర్క్ ఇస్తాడండి మనకి.
ఏం కావాలమ్మా? లంగా 100 రూపాయలండి, నైటీ 150, కాటన్ చీర 300.
చూసారు కదండి క్లాత్ కానీ సైజ్ కానీ ఫ్రీ సైజ్ ఇస్తాడండి. మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాడండి. ఇదిగోండి సైజు సైడ్ పాకెట్ ఇస్తాడు. దీనికి స్పెషల్ గా సైడ్ పాకెట్ ఇస్తాడండి. ఇందాక ఫ్రంట్ చూసారు, ఇప్పుడు సైడ్ పాకెట్ అండి వీటికి. ఇదిగోండి వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇదిగోండి చూడండి ప్యాచ్ వర్క్ ఇస్తాడు. ఒక్కొక్క నెక్ ఒక్కొక్క టైప్ ఇస్తాడు, ఒక్కొక్క డిజైన్ ఇస్తాడు. మీరు చూసినట్టయితే ఇలాగ కవర్ ప్యాకింగ్ కూడా ఇస్తాడండి. ఫ్రీ సైజు కవర్ తో ఇస్తాడండి. ఫ్రీ సైజ్ ఉంటుందండి. లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోయిద్దండి. మీరు గమనించినట్టయితే ఇదిగోండి మన దగ్గర ఫుల్ హ్యాండ్స్ నైటీస్ కూడా ఉంటాయండి. నమాజ్ చదువుకోవటానికి ఫుల్ హ్యాండ్స్ నైటీస్ అంటారు కదండి. ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ నైటీస్ కూడా ఉంటాయండి. XL నుంచి XXL XXXL దాకా ఉంటాయండి. ఇదిగోండి చూసారు కదండి ఫుల్ హ్యాండ్స్ అండి. ఇదిగోండి క్లాత్ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. క్లాత్ వచ్చేసి జ్యోతి కాటన్ అండి. ఇదిగోండి చూసారు కదండి మనం. ఇదిగోండి ఈ చాలా కలర్స్ ఉంటాయండి, అన్ని టైప్స్ ఉంటాయి, కొత్త టైప్స్ కూడా ఉంటాయండి. మీకు కావాలంటే మన దగ్గర పెట్టుబడులకి లుంగీలు ఉంటాయి, టవల్స్ ఉంటాయండి. నైటీస్ 150 దగ్గర నుంచి స్టార్ట్ అండి. 150 దగ్గర నుంచి అన్ని సైజులు ఉంటాయండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. మీరు చూసినట్టయితే చూసారు కదండి, నాకు కాటన్ చీరలు చూసారు, నైటీలు చూసారు. కాటన్ చీరలు నైటీలే కాదండి, మన దగ్గర లుంగీలు ఉంటాయి 100 దగ్గర నుంచి, టవల్స్ ఉంటాయండి 50 రూపాయల దగ్గర నుంచి, లంగాలు 100 రూపీస్ అండి. మీరు చూసినట్టయితే Krishnaveni complex, Vandanapu Purnachandra, shop number 4 అండి.
ఏం కావాలమ్మా? లంగా 100, నైటీ 150, కాటన్ చీర 300.
ఇదిగోండి సైడ్ పాకెట్ కూడా ఇచ్చింది కూడా చూసారు మీరు. కాటన్ చీరలు చూసారు, నైటీలు చూసారు. అలాగే మరి ఇదిగోంతని మన దగ్గర లంగా 100 రూపాయలు, లంగా 100 రూపాయల దగ్గర నుంచి ఉంటుందండి. మరి 6 6 బెడ్షీట్ అయితే 300లేనండి. చైనా బెడ్షీట్లు కూడా ఉంటాయి మన దగ్గర 6 6. మీరు చూసినట్టయితే ఇంకా చాలా ఉన్నాయండి. మీరు కొట్టుకొచ్చి ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి, మేము తక్కువే చూపిస్తున్నాము. మీరు ఒకసారి వచ్చి చూసినట్టయితే నెక్స్ట్ టైం మీరే వస్తారండి.
మీరు చూసినట్టయితే మన దగ్గర 100 రూపీస్ దిండ్లు కూడా ఉంటాయండి. ఈచ్ పీస్ 100 రూపీస్ దూద్ అండి. దీని దగ్గర నుంచి మన దగ్గర ఏ ప్రైస్ కావాలంటే ఆ ప్రైస్ ఉన్నాయండి. ఇదిగోండి చూసినట్టయితే ఇదిగోండి, ఇవి కూడా దిండ్లేనండి. ఇదిగోండి ఇవన్నీ దిండ్లే. మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైప్ ఉంటాయండి. ఇదిగోండి మీకు దివాన్ సెట్స్ దిండ్లు కూడా ఉంటాయి, వాటి మీద కవర్లు కూడా ఉంటాయి. ఇదిగోండి దివాన్ సెట్ కూడా చూపిద్దామండి. ఇదిగోండి దివాన్ సెట్. ఇదిగోండి బోటర్స్ అండి, వెనక పిల్లోస్ అండి, దివాన్ సెట్. ఇదిగోండి కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇస్తామని. అదిగోండి వీటిపైన సెట్ కూడా ఉంటుందండి. మీరు చూసినట్టయితే 100 దగ్గర నుంచి స్టార్ట్ అండి.
వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్గా రీటైల్గా ప్రతి ఒక్కటి ఇస్తారండి. చాలా బాగున్నాయి. Thank you so much అండి. ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు thank you so much.